హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మనకి వస్తాయి. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి, Gudivada స్ట్రీట్ లో మన షాప్ అండి. ఒకవేళ ఎవరు మీరు రాగలండి, స్క్రీన్ మీద నెంబర్ని సంబంధించండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ sarees ఏంటండి?
ఈ రోజు వీడియోలో మంచి ఆఫర్స్ లో కొత్తగా శ్రావణ మాసం ఆఫర్ వచ్చినాయండి. మంచి డిజైనర్ pattu sarees అండి, మంచి క్వాలిటీ. వచ్చి పళ్ళు, మల్టీ కలర్ వీవింగ్, టోటల్ గా నేత అండి.
అసలు
ఇది
కలర్ కూడా భలే ఉందండి, లైట్ కలర్.
క్వాలిటీ కూడా హెవీ క్వాలిటీ అండి. ఇది రిచ్ పళ్ళు వచ్చి సూపర్ క్వాలిటీ అన్నమాట.
ఓకే
ఇది వచ్చి బ్లౌజ్ వస్తుందండి. టచింగ్ పాయింట్ కొద్దిగా వదిలేసి బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇవన్నీ ఆరు వందల నుంచి ఆరు యాభై హై క్వాలిటీ అండి, తక్కువ రకం క్వాలిటీ కాదండి. చాలా అంటే చాలా హై క్వాలిటీ అండి. వీటిలో ఏంటంటే మిక్స్ మేల్ వచ్చినాయి అసలు నేత. ఇవన్నీ ఆరు వందల ఆరు యాభై రూపాయల క్వాలిటీ. ఇప్పుడు మనం ఆషాఢ మాసం ఆఫీస్ లో శ్రావణ మాసం స్టాక్ కోసం చూడండి, ఇవన్నీ హెవీ క్వాలిటీలు.
ఓకే
అమ్మవారికి పసుపు శారీ కూడా చాలా బాగుంటది. ఇవన్నీ మనం ఇప్పుడు స్పెషల్ రేట్ ఇచ్చేది ఏంటంటే ఆరు యాభై, ఏడు వందలు అన్ని రకాల sarees. మూడు sarees తీసుకునే వాళ్ళకి వెయ్యి యాభైకి మూడు చీరలు, సింగిల్ శారీ తీసుకునే వాళ్ళకి నాలుగు వందలు అండి.
థౌసండ్ ఫిఫ్టీకి త్రీ sarees.
త్రీ sarees ఇస్తాం.
ఓకే
ఇవి సపోటా కదండి, అన్ని మల్టీ కలర్ వీవింగ్ ఉంటాయి. అన్ని సిల్వర్ మల్టీ కలర్ వీవింగ్. చూడండి, ఒక్కసారి మీకు ఇంకో శారీ కూడా లైట్ గా ఓపెన్ చేస్తాను, ఎందుకంటే పట్టు చీరలు నలిగిపోతాయి. Multi colour
okay
three sarees తీసుకున్న వాళ్ళకి ఈ రేట్ ఉంది. సింగిల్ మాత్రం నాలుగు వందలు తగ్గదండి, ముందే చెప్పేస్తాం. ప్లీజ్ షాప్ లో వచ్చి రేట్ ఒక్కటే ఫిక్స్ అండి, దాంట్లో మాత్రం బార్గెనింగ్ ఉండదండి అస్సలు. సో సూపర్ క్వాలిటీ ఉంటాయండి. ఇది ఒక్కసారి light blue sky blue shade లో చూస్తాం, అంతా మల్టీ కలర్ అండి. సింగిల్ కలర్ నేత అనుకోండి రేట్ ఐదు వందలు వచ్చేస్తుంది. బట్ ఆరు యాభై క్వాలిటీకి మల్టీ కలర్ నేత చూడండి,
అసలు భలే ఉందండి. కలర్స్ కూడా మంచి light colours.
English colour shades ఇచ్చారండి. ఏంటంటే మీకు ఇప్పుడు పెళ్లి సీజన్ లో కూడా బాగా వర్కౌట్ అవుతాయండి. ఇదిగోండి సపోటా కలర్,
Okay,
green shade. అట్లా కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయండి మన దగ్గర. ఒక హండ్రెడ్ sarees వరకు రెడీగా ఉన్నాయి. ఇవి మాత్రం టూ డేస్ ఆఫర్ ఉంటాయి. స్టాక్ అసలు ఉండట్లేదు మేడం గారు, దానివల్ల ఈ రేట్స్ అని పెట్టాం మనం. వెయ్యికి మూడు చీరలు, సింగిల్ అయితే నాలుగు వందలు అండి. నెక్స్ట్ డిజైనర్ శారీ అండి. కొత్త క్లాత్ వచ్చింది మార్కెట్ లో, ట్రెండీ సిల్క్.
ఓకే,
ఇదంతా కొత్త క్వాలిటీ. శారీ ఓపెన్ చేస్తా.
trendy silk,
trendy silk అండి, కొత్తగా వచ్చింది క్వాలిటీ.
trendy silk.
అసలు మీకు అంటే ఇలా ఆన్లైన్ లో మాత్రం మీకు అర్థమవుతుంది క్వాలిటీ, ఎందుకంటే ఇది ఒకలా కనిపిస్తాయి, కానీ షాప్ లో చేస్తే క్వాలిటీ కొత్త రకం వచ్చింది. ఇప్పుడు ఈ సీజన్ అంతా ఈ క్వాలిటీ నడిచేది మీకు అంతా కొత్త ఐటమ్ లో. చూడండి, ఇలా డిజైనర్ శారీ వస్తుందండి మొత్తం
ఓకే, భలే ఉందండి అసలు. బోర్డర్ మంచిగా హైలైట్ అయింది.
హైలైట్ అయ్యి ప్లెయిన్ శారీ వచ్చి డిజైనర్ బ్లౌజ్ అండి.
ప్లేన్ అంటే కూడా మనకి ప్లేన్ వచ్చి చక్కగా షైనింగ్ అండి ఫుల్.
కొత్త క్వాలిటీ అన్నమాట. ఇవన్నీ యాక్చువల్లీ ఇప్పుడు కొత్త స్టాక్ వచ్చింది. Nine fifty rupees, thousand rupees ఆ క్వాలిటీ అండి. తక్కువ రకం క్వాలిటీ కావండి. బట్ ఇప్పుడు మనం దగ్గర సింగిల్ సింగిల్ సెట్స్ వస్తాయి, ఇవి ఎక్కువ రావండి. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ప్రైస్ అండి, ఏ శారీ అని తీసుకుని కేవలం అంటే కేవలం ఫైవ్ నైన్టీ ఫైవ్కి ఇస్తాం మేడం.
ఐదు తొంభై ఐదు.
Yes madam, ఇది ఏంటంటే హోల్సేల్ గా ఇచ్చే రేట్లు అనమాట. సింగిల్ అంటే ఇంకా రేట్ ఎక్కువ అవుతాయి, బట్ ప్రజెంట్ అంటే మాత్రం ఒక్క సెట్ ఉంది మన దగ్గర. ఇవి colours madam.
Okay,
Dark రత్నావళి, మస్టర్డ్ కలర్, రాణి కలర్, డార్క్ గ్రీన్ కలర్, గ్రీన్ లోనే yellowish border. Six designer sarees అండి.
five ninety five.
Yes madam, five ninety five. ఇంకో కొత్త మోడల్ చూపిస్తాండి. ఇవన్నీ మీకు కంప్లీట్ గా ట్రెండీ సిల్క్ మీద వస్తుంది. ఇవి కూడా
ఓకే,
షేడెడ్ శారీ అండి. యాక్చువల్లీ మీకు ఆన్లైన్ లో క్లియర్ కట్ గా ఉంటుందో లేదో చెప్పలేము, కానీ షాప్ లో విజిట్ చేస్తే మీకు ఐటమ్ అర్థమవుద్ది. ఇవన్నీ డిజైనర్ sarees, టోటల్ గా వైట్ రెడ్ తో తయారైంది.
అసలు సూపర్ ఉందండి రియల్లీ.
ఇది వచ్చి డిజైనర్ బ్లౌజ్ అండి.
డబల్ షేడ్ వచ్చింది, వర్క్ వచ్చిందండి, మొత్తం థ్రెడ్ వర్క్ అన్నమాట, కట్ వర్క్ అండి ఇదంతా. పళ్ళు, ఇక శారీ. ఎంత పడుతుందండి అసలు ఇది?
శారీ ఇవన్నీ యాక్చువల్లీ వెయ్యి యాభై అండి. క్వాలిటీ కొత్తగా వచ్చింది మేడం. ఇప్పుడు ఈ క్వాలిటీ నడుస్తుంది. వెయ్యి యాభై పై రేంజ్ ఐటమ్ అండి. బట్ ఇప్పుడు మనం కొత్త స్టాక్ ని ఓన్లీ ఏడు వందల యాభై రూపాయలకి ఇస్తాం madam.
Okay, seven fifty.
Total గా థ్రెడ్ వర్క్ వచ్చిందండి శారీ మొత్తం.
అసలు సూపర్ ఉందండి కలర్ మాత్రం. లైట్ ఎల్లోకి స్కై బ్లూ లాగా వచ్చింది, బాగుంది కలర్.
కొత్త డిజైనర్ శారీ.
ఓకే,
వీటిలో కలర్స్ కూడా వస్తాయి మేడం. సిక్స్ బ్యూటిఫుల్ కలర్స్ చూడండి. ఇలా షేడ్ ఫోటోస్ ఇస్తాను అనమాట. మీరు క్లియర్ కట్ గా గ్రాప్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూడండి, గ్రీన్ కి ఆరెంజ్,
అవును,
నెక్స్ట్
పర్పుల్కి ఓకే, కనకాంబరం షేడ్, కనకాంబరంకి వైలెట్ లాగా వచ్చింది.
పింక్, వైలెట్. ఇదేమో same photo piece as it is, కనకాంబరంకి blue shade.
Okay,
Six beautiful colours అండి. ఏ సైజ్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఏడు వందల యాభై రూపాయలు మేడం. ఐటమ్ చాలా హైలైట్ పార్టీ వేర్ sarees అన్నమాట. యాక్చువల్లీ ఇప్పుడు వరకు మనం ఇవి ట్వెల్వ్ ఫిఫ్టీ తక్కువ నేను ఇవాళ వరకు అమ్మలేదండి. ప్యూర్ జార్జెట్, ప్యూర్ జార్జెట్ కొత్త ఐటమ్ ఇది.
పళ్ళు. ఇక ఇదంతా శారీ వస్తుందండి.
శారీ ఎలా వస్తుంది? ఈ sarees ఏంటంటే స్పెషాలిటీ మొత్తం బెనారస్ బ్లౌజ్ వస్తుందండి, ఒరిజినల్ క్వాలిటీ.
ఓకే,
చూడండి,
సూపర్ అండి.
ఇప్పుడు వరకు మనం ఈ ఐటమ్ అనేది పదహారు వందలు పదిహేడు వందలు తక్కువ అమ్మలేదండి. ఇవి మన దగ్గర లక్కీగా ఆషాఢ మాసం ఆఫర్స్ వచ్చినాయి మేడం. ఇప్పుడు మనం ఇచ్చే రేట్ అండి, ఏ శారీనా తీసుకుంది కేవలం అంటే కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది madam, only seven ninety colours అండి.
Seven ninety nine.
Dark green, yellowish colour, Rani colour, Krishna blue colour, wine colour. Next ఇంకో డిజైన్ కూడా ఇచ్చాడండి దీంట్లోని, సేమ్ రేంజ్, సేమ్ అదే కొద్దిగా డిజైన్ అంతే, కొద్దిగా ఒకసారి ఓపెన్ చేసి
ఓకే,
చూసారా బ్లౌజ్ ఎంత బాగున్నాయో.
ఎంత అన్నారండి ఇది ప్రైస్?
ఇప్పుడు మనం ఇచ్చే rate only seven ninety nine madam.
Seven ninety nine.
చాలా షాకింగ్ రేట్ అండి, ఎందుకంటే ప్యూర్ జార్జెట్ అండి ఇది. వన్ కలర్ చార్ట్ అండి.
ఓకే
కొత్త ఐటమ్ మళ్ళీ ఇప్పుడు బేలు కొట్టండి, కొత్తగా పట్టు చీరలు అండి.
ఓకే,
పెళ్లి సీజన్ కి మంచి వేడి వేడిగా న్యూ పట్టు చీరలు వచ్చినాయి మేడం, క్లాస్ గా. కొన్ని మూడు వేల ఐదు నుంచి నాలుగు వేల ఆరు అండి కొత్త స్టాకు.
ఈ కలర్ కూడా బాగుందండి, మంచి రాయల్ బ్లూ కి ఆరెంజ్ షేడ్ అనమాట.
చూడండి చాలా బాగుంది. ఇవన్నీ మూడు వేలు నాలుగు వేలు అమ్మిన ఐటమ్స్ అండి కంచిపట్లో. ఇప్పుడు మనం ఆఫర్స్ ఇస్తున్నామండి. ఇది కూడా బ్రహ్మాండమైన ఆఫర్స్ అండి. ఏ sarees అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం థర్టీన్ నైన్టీ నైన్కి ఇస్తున్నాం మేడం.
పదమూడు తొంభై తొమ్మిది.
Yes madam, only thirteen ninety nine. బంగారమైన కలర్స్ వచ్చినాయండి, బంగారమైన. అసలు ఒక్క చీర మీరు వదిలేరండి, అంత గ్యారంటీగా ఇస్తాను.
కలర్స్ అదిరిపోయినాయండి. వీడియోలో కంటే కూడా ఒరిజినల్ గా బాగా లైక్ చేస్తారండి. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి.
అసలు హైలైట్ బార్డర్ అండి.
సూపర్ అండి అసలు కలర్స్ మాత్రం.
టోటల్ న్యూ స్టాక్ అండి కంప్లీట్ గా.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. nirmala silks vijayawada అండి. నియర్ బై ఉంటే రండి, చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆన్లైన్ ద్వారా కూడా కొరియర్ చేయించుకోవచ్చు అండి. ఏ శారీ అయినా thirteen ninety nine, one three double nine అండి.
టోటల్ న్యూ స్టాక్ అండి కంప్లీట్.
సూపర్ అండి అసలు. స్మాల్ బార్డర్స్ వచ్చి పెద్దవాళ్ళు కూడా బాగా లైక్ చేస్తారు.
పారా స్టైల్లో వచ్చింది Kanchi.
Wow,
New colour, English colour,
colours మాత్రం మంచి బ్రైట్ కలర్స్ అండి.
big border,
Thirteen ninety nine.
thirteen ninety అండి.
అసలు కలర్స్ చాలా బాగున్నాయి. వావ్,
ఇప్పుడు ఇంత పెద్ద బార్డర్ కంచి పట్టుది రెండు వేల ఐదు వందలు అమ్మిందండి లాస్ట్ వీడియోలో. ఆఫర్లు ఇచ్చాడు ఈసారి కంపెనీ వాడు. సూపర్ తలంబ్రాలు కంటే ఎక్సలెంట్ గా ఉంటుందండి.
థర్టీన్ నైన్టీ నైన్ పడుతుందండి sarees. అసలు కలర్స్ మాత్రం మీరు ఆలోచించాల్సిన పని లేదండి, మంచి బ్రైట్ గా భలే ఉన్నాయి అసలు.
చూడండి హైలైట్ కలర్స్ అండి. అంత మంచి క్వాలిటీ లెహంగా సెట్స్ అండి. లిమిటెడ్ స్టాక్ అండి, ఎందుకంటే ఇవన్నీ ఫాస్ట్ సేల్స్ అండి, చాలా అంటే చాలా ఫాస్ట్ సేల్స్.
ఓకే,
ఇది ఒకటి వస్తుందండి, సూపర్ డిజైనర్ పీస్ అండి. బ్లౌజ్ అండి. ఇవన్నీ రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందలు ఇది వరకు అమ్మే ఐటమ్స్ అండి. ఇప్పుడు మన ఈ మంచి క్లియరెన్స్ సేల్ ఇస్తాం, పద్నాలుగు వందలకి ఇస్తామండి కేవలం, Only fourteen hundred.
fourteen hundred. Okay, Shravana మాసానికి యంగ్స్టర్స్ కి అయితే సూపర్ అండి అసలు లెహంగా సెట్స్ అనమాట.
Designs కూడా మారుతుంది
పద్నాలుగు వందలు పడుతుందండి. బోర్డర్స్ కి కూడా కట్ వర్క్ వచ్చింది. కొన్ని డిజైన్స్ కూడా చేంజ్ అయ్యాయండి. పేస్టల్ కలర్స్ ఉన్నాయి, బ్రైట్ కలర్స్ ఉన్నాయి. ఇక మీ ఇష్టం అండి, ఏదైనా సెలెక్షన్ చేసుకోవచ్చు.
మాత్రం స్టాక్ వెంటనే ఫస్ట్ డేనే అయిపోయింది ఇది.
నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి అండి.
Pure georgette, pure georgette.
Okay, ఇది లెహంగా, ఇది దుప్పట.
అన్ని మంచి మంచి డిజైన్స్ అన్నమాట, కొత్త డిజైన్స్.
ఓకే,
ఏవైనా తీసుకుంటే కేవలం అంటే కేవలం పద్నాలుగు వందలు అండి, థర్టీన్ నైన్టీ నైన్.
నెక్స్ట్ అండి.
నెక్స్ట్ వచ్చి Kalamkari sari madam, design Kalamkari sari, మంచి క్రష్డ్ లో వచ్చింది.
Okay,
ఇవన్నీ ఏంటంటే ఆఫర్స్ వచ్చినాయి, ఒక్క శారీ అది. ఇవన్నీ ఏంటంటే ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు అన్ని రకాల క్వాలిటీ మిక్స్ బేల్ వచ్చింది మన దగ్గర. అందువల్ల మన చీర చాలా పెద్దగా ఉన్నాయి. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో.
బ్లౌజ్
ఇవన్నీ ఆరు వందలు ఆరు యాభై రూపాయల ఐటమ్స్ అన్ని. ఇప్పుడు మనం ఇవన్నీ ఆషాఢ మాసం ఫైనల్ ఆఫర్స్ ఇస్తాం మేడం. ఏ sarees అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం పదకొండు వందలకి మూడు.
పదకొండు వందలకి మూడు.
మేడం దీంట్లో linen sarees, fancy designer sarees అన్ని రకాలు ఇస్తున్నాం మేడం బిగ్ ఆఫర్ లో. మీరు ఒక యాభై చీరలు తీసుకున్న రేట్ మాత్రం తగ్గదండి. ఎందుకంటే చాలా మంది మేము ఇంత క్వాంటిటీ తీసుకుంటున్నాం, సింగిల్ వాళ్ళకే నాలుగు వందలు, ఇంకా హోల్సేల్ పది చీరలున్నా ఇరవై చీరలున్నా యాభై చీరలున్నా రేట్ మాత్రం తగ్గదు. ఎందుకంటే ఇవన్నీ ఆఫర్స్ ఆల్రెడీ మేము ఇచ్చేది. మళ్ళీ ఇంకా దీనిలో తగ్గించమంటే ఇది కలంకారీ శారీ, ఇంకా తగ్గించమంటే అసలు మాకు అస్సలు కుదరదండి.
ఓకే,
Crush sari, designer Kalamkari sari,
మనకి డిజైన్స్ కూడా దేనికి దానికి సపరేట్ గా వస్తున్నాయండి. లెవెన్ హండ్రెడ్ కి three sarees వీటిల్లోనే చక్కగా.
pure dola silk, pure పదిహేను వందల ఆర్గంజా సిల్క్ కూడా ఇదే రేటుకి ఇచ్చాడు.
ఓకే
మ్యాగ్నెట్ సిల్క్ కొత్తగా వచ్చింది. Bandhani sari, pure georgette, fancy Uppada, designer blouse work. ఇది చూడండి క్యాట్లాగ్ డిజైన్ ఇది. ఈ brasso sari, blouse work, hip belt, ఏడు వందల యాభై రూపాయల శారీ యాక్చువల్ గా.
okay,
ఇవి కూడా మనకి అదే రేంజ్ వచ్చింది. ఇది blouse work sari, designer work sari, blouse work వచ్చింది. ఇది కూడా చీర ఓపెన్ చేస్తే చాలా హైలైట్ గా ఉంటాయి. దానికోసం అమ్ముకునే వాళ్ళకి ఈ శ్రావణ శుక్రవారం వచ్చే ఐటమ్ చాలా బాగుంటాయి ఇవి. చక్కగా ఇది ఒకసారి షాప్ చేస్తే ఏ చీర మీరు ఏడు ఎనిమిది వందలు అమ్మొచ్చండి, ఇంత గ్యారంటీగా చెప్తున్నాం. ఎందుకంటే మేము స్టిచ్చింగ్స్ వన్ వన్ sarees అన్ని క్లియర్ చేస్తాం. ఆరు వందల రూపాయలు అయినా ఏడు వందల రూపాయలు అయినా అన్ని ఏ శారీ అయినా సరే మేము పదకొండు వందలు మూడు ఇచ్చేస్తాం. సో ఇలాంటి ఆపర్చునిటీ రోజు రోజు రావండి. సో స్పెషల్ గా నేను చెప్తాను, అమ్ముకునే వాళ్ళకి దయచేసి ఈ టైంలో మాత్రం మిస్ చేయకూడదు మీరు. ఇప్పుడు ఇంత కాస్ట్లీ శారీ ఫ్యాబ్రిక్ అని మార్బుల్ షిఫాన్ మీద బ్లౌజ్ వర్క్
ఇది కూడా మనకి పదకొండు వందలకి.
పదకొండు వందల మూడు, blouse work, designer blouse, dola silk, Kalamkari sari, fancy Uppada sari,
okay,
Kota sari, brasso sari,
అన్ని మిక్స్ ఐటమ్స్ అండి, భలే వచ్చింది.
mix item, డోలా సిల్క్, అన్ని ఆరు ఏడు వందల రూపాయల క్వాలిటీ అండి. ఏమైనా చూసుకోండి, మీకు మార్కెట్ లో చీర పెద్దగా ఎక్కడైనా ఈ రేట్లో రావండి పెద్ద చీరలు.
అవునవును, ఈ sarees అన్ని మన ప్రీవియస్ వీడియోస్ లో సింగిల్ సింగిల్ sarees ఎక్కువ రేట్ పెట్టామండి అప్పుడు మనం. ఇప్పుడు మొత్తం ఆషాఢం ఆఫర్స్ లో ఆఫర్స్ ఇచ్చేస్తున్నారండి, తగ్గించి ఇచ్చేస్తున్నారు అనమాట. ఏ sarees అయినా త్రీ sarees తీసుకోండి, లెవెన్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ.
ప్యూర్ లెనిన్, ఇది వరకు వెయ్యి రూపాయలు తక్కువ మేము ఎప్పుడు అమ్మలే ఈ sarees. సింగిల్ సింగిల్స్ అని ఈ రేటుకి ఇస్తున్నాం.
సూపర్ అండి.
డోలా sari,
okay,
pure linen,
ఏవైనా తీసుకోవచ్చండి, ఇక మీ ఇష్టం. ఈ ఐటమ్ అయితే త్రీ sarees తీసుకోండి, లెవెన్ హండ్రెడ్ రూపీస్.
pure linen,
ఈ లెనిన్ sarees అయితే చక్కగా కస్టమైజేషన్ కూడా చేపించుకోవచ్చు అనమాట.
magic silk, Kalamkari silk, Kalamkari silk, fancy Kalamkari చూడండి ఎంత బాగుంటాయి.
okay,
ఇవి కూడా కలంకారీ సిల్క్.
చాలా ఫాస్ట్ గా అయితే వెళ్ళిపోద్దండి ఐటమ్ మాత్రం, పక్కా చెప్తున్నా, చాలా బాగున్నాయి అనమాట. లెవెన్ హండ్రెడ్ కి త్రీ sarees,
వంటి అంటే నా చేతితో సెలెక్షన్ చేసింది క్లియరెన్స్ సేల్ కోసం. ఎందుకంటే ఈ ఐటమ్ అనేది రూపాయి సంపాదించుకుంటారు కన్ఫర్మ్ గా చెప్తాను. సో ఇలాంటి ఐటమ్ మీరు అస్సలు మిస్ చేయమాకండి. అన్ని
మూడు చీరలు పదకొండు వందలు అండి. మళ్ళీ మళ్ళీ ఆఫర్ అయితే రాదనమాట. Nirmala silks vijayawada, కొరియర్ కూడా చేస్తారండి. నియర్ బై ఉంటే చక్కగా రండి, తీసుకోవచ్చు, షాపింగ్ చేసుకోండి. వచ్చేది శ్రావణ మాసం కాబట్టి యూస్ఫుల్ అండి. క్లియరెన్స్ సేల్ కింద పెట్టేశారండి. ఏవైనా పదకొండు వందలకి మూడు చీరలు.
ఇవన్నీ డిజైన్స్ అండి, డిజైనర్ sarees అండి.
ఓకే,
అన్ని catalogue designs, blouse work sarees complete గా ఒక రూఫ్ లో వచ్చింది అనమాట. అవన్నీ మూడు వందల డెబ్బై ఐదు, నాలుగు యాభై అలా అమ్మిన ఐటమ్స్ అండి. ఇప్పుడు మనం ఆఫర్స్ లో ఇస్తాం మేడం. ఏ sarees అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం తొమ్మిది వందలు నాలుగు ఇస్తాం మేడం.
తొమ్మిది వందలకి నాలుగు చీరలు.
నాలుగు చీరలు. బ్రాసో శారీ కూడా వచ్చింది, బ్లౌజ్ వర్క్ వచ్చింది. ఇది కూడా బ్లౌజ్ వర్క్, ఇవి blouse work, blouse work sarees, designer sari, Paithani sari, designer silk sari. Cloth అనేది చాలా బాగుంటాయండి. ఇది కూడా designer sari, designer sari, pure jute sari, pure crepe sari, crepe sari,
ఈ క్రేప్ బాగుందండి.
bandhani sari, blouse work sari, clearance sale అంతా కంప్లీట్ గా.
ఇవి కూడా క్లియరెన్స్ సేల్స్. ఓకే,
ఫ్యాన్సీ sarees
ఎంత పడుతుందండి అసలు ప్రైస్?
ఇవన్నీ మనం తొమ్మిది వందలు నాలుగు ఇస్తాం మేడం కంప్లీట్ గా.
తొమ్మిది వందలకు నాలుగు,
నాలుగు క్లియరెన్స్ సేల్ తొమ్మిది వందలు నాలుగు.
తొమ్మిది వందలకి నాలుగు చీరలండి. వీడిని లైక్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇదైతే బ్లాక్ అండి, భలే ఉంది.
క్రేప్ శారీ, ఇది క్రేప్ శారీ.